జమ్మూ కాశ్మీర్లో మంగళవారం ఉదయం ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. షోపియాన్లో ఉగ్రవాదులు భద్రత బలగాల మధ్య జరిగిన కాల్పుల్లో ఓ ఉగ్రవాది హతమయ్యాడు. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం అమల్లోకి వచ్చిన 3 రోజుల తర్వాత జరిగిన తొలి ఎన్కౌంటర్ ఇదే. షోపియాన్లోని జంపాత్రి, కెల్లార్ ప్రాంతాలలో నలుగురు ఉగ్రవాదులు ఉన్నారన్న నిఘా వర్గాల సమాచారంతో భద్రత బలగాలు అప్రమత్తమయ్యాయి. వెంటనే ఇండియన్ ఆర్మీ, జమ్మూ కాశ్మీర్ పోలీసులు సంయుక్తంగా ఆపరేషన్ చేపట్టాయి. ఆ ప్రాంతానికి చేరుకొని నిర్బంధ తనిఖీలు నిర్వహించాయి. ఈ సమయంలో ఉగ్రవాదులు కాల్పులు జరపడంతో భద్రత బలగాలు అలర్ట్ అయ్యాయి. వారిపై ఎదురు కాల్పులు జరపడంతో ఎన్కౌంటర్కు దారితీసింది. కాల్పుల్లో ముగ్గురు ఉగ్రవాదులు హతమవ్వగా మిగతా వారిని సైన్యం చుట్టుముట్టింది. హతమైన వారిని లష్కరే తోయిబా ఉగ్రవాదులుగా భావిస్తున్నారు. తొలుత కుల్గాంలోను తర్వాత షోపియాన్లో కాల్పులు మొదలయ్యాయి. దాదాపు 3 గంటలుగా భీకర కాల్పులు కొనసాగినట్లు సమాచారం. అటవీ ప్రాంతంలో జరిగిన ఈ ఎన్కౌంటర్పై భారత సైన్యం ట్వీట్ చేస్తూ దీనికి ఆపరేషన్ కెల్లార్ అనే పేరు పెట్టింది. రాష్ట్రీయ రైఫిల్స్ విభాగానికి చెందిన నిఘా సమాచారంతో ఆ ఆపరేషన్ చేపట్టినట్లు తెలిపింది. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా మే 7న ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ పాక్ ఆక్రమిత కశ్మీర్లోకి భారత సైన్యం ప్రవేశించి మెరుపు దాడులు చేసింది. దీంతో పాక్ రగిలిపోతూ భారత్పై మే 8, 9 తేదీలలో క్షిపణులు, డ్రోన్లు, యుద్ధ విమానాలతో దాడికి ప్రయత్నించింది. అయితే ఈ దాడులను భారత సైన్యం సమర్థవంతంగా అడ్డుకొని వాటిని తిప్పికొట్టింది. ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తీవ్ర స్థాయికి చేరుకొని అణుయుద్ధానికి దారి తీస్తుందనే ఆందోళన వ్యక్తమైంది. ఈ సమయంలో అమెరికా మధ్యవర్తిత్వంతో భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణకు అంగీకరించాయి. అయితే ఉగ్రవాదాన్ని ఆపాల్సిందేనని, లేకుంటే చర్చల ప్రసక్తే లేదని భారత్ తేల్చి చెప్పింది. అంతేకాదు, అవతల నుంచి ఒక్క తూటా పేలినా యువతల నుంచి క్షిపణులు విరుచుకుపడతాయని పాకిస్తాన్కు భారత్ స్పష్టం చేసింది. ఆపరేషన్ సింధూర్ తర్వాత తొలిసారి ప్రసంగించిన ప్రధాని నరేంద్ర మోదీ పాకిస్తాన్ గడ్డపై ఉన్న ఉగ్రముఖాల స్థావరాలను కూల్చేసినట్లు వెల్లడించారు. ఈ సందర్భంగా పాక్ చేస్తున్న అణ్వాయుధాల బెదిరింపులకు భయపడేది లేదని స్పష్టం చేశారు. ఒకవేళ పాక్ అణ్వాయుధాలు ప్రయోగిస్తే ఆ తర్వాత ఏం చేయాలో భారత్కు తెలుసని పేర్కొన్నారు. భవిష్యత్తులో పాకిస్తాన్ ఏం చేస్తుంది అనే దానిపై ఒక కన్నేసి ఉంచినట్లు వెల్లడించారు. ఇక ఉగ్రవాదం, చర్చలు, ఉగ్రవాద వాణిజ్యం ఎప్పుడు ఒకే దగ్గర ఉండలేవని తేల్చి చెప్పేశారు. అదే సమయంలో నీళ్లు, రక్తం కలిసి ఒకే దగ్గర ప్రవహించలేవని నరేంద్ర మోదీ తీవ్ర వ్యాఖ్యలు చేశారు.